హాయ్ అండి. బిగ్ బాస్ అనేది చాలా స్కెచ్ వేసి ఈసారి గేమ్స్ అనేవి కండక్ట్ చేశారు. ఏమంటారంటే వైల్డ్ కార్డ్స్ రాబోతున్నాయి, ఈ వైల్డ్ కార్డ్స్ రాబోతున్నాయి కనుక వాళ్ళని ఎంత ఆపగలుగుతారో అంత ఆపడం మీ మీదే డిపెండ్ అయి ఉంది అని చెప్పడం జరుగుతుంది. వైల్డ్ కార్డ్స్ అనేవి ఎక్కువ మంది రావటం లేదండి, 6 అయితే వస్తున్నాయి. 6 వస్తున్నాయంటే ఇక్కడ 10 గేమ్స్ పెడతారు. 10 గేమ్స్లో 4 దాకా వీళ్ళకి ఛాన్స్లు అవి ఇచ్చి ఆ నెంబర్స్ అవి ఇవ్వడం అన్నీ జరుగుతూ ఉంటుంది. 4 అయిపోయిన తర్వాత ఇంకా 6 దగ్గరికి వచ్చేసరికి ఇంకా స్టాప్ చేసేస్తారనమాట. యాక్చువల్లీ 6 వైల్డ్ కార్డ్స్ వస్తున్నారు, కానీ హౌస్లో ఉన్న వాళ్ళకి తెలియదు కదా ఎంతమంది వైల్డ్ కార్డ్స్ వస్తున్నారో లేదో, ఎందుకు ఆపేద్దాం ఆపేద్దాం అని వాళ్ళకి ఆతృత అనేది ఉంటుంది. బయట నుండి మనకు మాత్రం మనకు తెలుసు 6 వస్తున్నాయని. ఆ 6 వైల్డ్ కార్డు కూడా చాలా కష్టంగా సంపాదించుకున్నారు బిగ్ బాస్. ఈసారి రావడానికి చాలామంది ఇష్టపడలేదు. ఈసారి 6 వైల్డ్ కార్డ్స్ వస్తున్నాయి అనమాట. కానీ అక్కడ వాళ్ళకి ఎంతోమంది వైల్డ్ కార్డ్స్ వస్తున్నాయి, వాళ్ళు ఆపగలిగే శక్తి మీకే ఉన్నది, ఇది రణరంగం, ఇది చదరంగం కాదు అని చెప్పేసి బిగ్ బాస్ చాలా చాలా భారీ భారీ డైలాగులు అయితే కొట్టడం జరిగింది. ఫస్ట్ టాస్క్ ఏం పెట్టారంటే అక్కడ టీమ్స్ ముందు సెట్ చేస్తారు. టీమ్స్ కూడా బిగ్ బాస్ అంటే ఎవరికి వాళ్ళు కాదు, అంటే మీకు ఇష్టం వచ్చిన వాళ్ళని మీరు సెలెక్ట్ చేసుకోండి అని చెప్పలేదు. ఏం చేస్తారంటే బిగ్ బాసే జోడీని చేశారు. యాక్చువల్లీ రాము యాక్చువల్లీ కెప్టెన్ తను ఆడలేడు, తన్ని ఆడకుండా సంచాలక చేస్తారు. నెక్స్ట్ ఇమాన్యుల్, తనకి ఆల్రెడీ ఇమ్యూనిటీ దొరికిపోయింది, అందుకని తనకి కూడా సంచాలకే. అంటే రాము ఇమ్ము వీళ్ళిద్దరూ సంచాలకమాట, మిగతా వాళ్ళందరూ ఆడుతున్నారు. మరి వీళ్ళకి గ్రూప్ ఏ విధంగా సెట్ చేస్తారో మనం తెలుసుకుందామా? చాలా ఇంట్రెస్టింగ్గా సెట్ చేశారండి. ఏం చేశారంటే సంజన గారిని ఫ్లోరా గారిని ఒక గ్రూప్ కింద పెట్టారు. సంజన ఫ్లోరా వీళ్ళిద్దరూ ఉంటే టీం స్ట్రాంగ్ అనుకుంటున్నారా వీక్ అనుకుంటున్నారా? నా ఉద్దేశం ప్రకారము స్ట్రాంగ్ అయితే కాదు, బట్ దీంట్లోని సంజన గారు అయితే ఆడగలరు, ఫ్లోరా గారు అయితే కొంచెం తక్కువగా ఆడతారు. అప్పుడు సంజన గారికి ఎలివేషన్ వచ్చే అవకాశం అయితే ఉన్నది దీంట్లో మాత్రం. ఏమో చెప్పలేం, ఫ్లోరా గారు కూడా బాగా ఆడేశారనుకోండి, చెప్పలేం. మరి మీ వీళ్ళిద్దరు. నెక్స్ట్ శ్రీజ అండ్ సుమన్ శెట్టికి ఇచ్చారు. సుమన్ శెట్టి శ్రీజ వీళ్ళ టీం కూడా చాలా వీక్గానే ఉంటుందని మరీ వీక్ కాదు, మరీ స్ట్రాంగ్ అని కూడా చెప్పలేం. కానీ దీంట్లో మాత్రం శ్రీజకి ఎలివేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. సుమన్ శెట్టి గారు కొంత లిమిట్ వరకు ఆడగలరు, మరీ ఎక్కువగా ఆడలేరు ఆయన. కానీ శ్రీజ అయితే తన పూర్తిగా బలగాన్ని అన్నీ పెట్టేసి ఆడేస్తుంది అన్నమాట. తను తెలుసు కదా, టాస్క్ ఇస్తే ఇచ్చి పడేస్తుంది తను తెలుసు కదా, తన ఓపిక ఉన్నంత వరకు తను బాగానే ఆడుతుంది శ్రీజ అనేది. కనుక వీళ్ళిద్దరు కాంబినేషన్లో శ్రీజకి ప్లస్ అయ్యే అవకాశం అయితే ఉన్నదని నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ మనకు తెలిసిన వాళ్ళు ఎవరెవరు జోడీలు ఉన్నాయో వాళ్ళ వాళ్ళకి సెట్ చేస్తారు బిగ్ బాస్. భరణి దివ్య అన్నా చెల్లెళ్ళ అనుబంధంతో వీళ్ళిద్దరిని, ఎందుకంటే టాస్కుల్లో నువ్వు నాకు చేయలేదు, నేను నీకు చేయలేదు, ఈ గోల ఎందుకు తల్లి, మీ ఇద్దరు ఒకే దాంట్లో ఉండండి అని చెప్పి భరణి గారికి దివ్య గారికి ఒక దాంట్లో వేశారు. కానీ వీళ్ళిద్దరే గెలిచినప్పుడు వీళ్ళిద్దరి మధ్య టాస్క్ అయితే, లేకపోతే ఎవరిని వదులుకుంటావు ఏం చేస్తావు అన్నప్పుడు అప్పుడు మళ్ళీ భరణి గారు వదులుకుంటారా లేదా మళ్ళీ ఇద్దరి మధ్యన గొడవలు ఏమవుతాయో, అలకలు వస్తాయో లేదో చూడాలి. ఇప్పుడు భరణి గారు, దివ్య గారు అయితే ఒక టీం కింద అయ్యారు. నెక్స్ట్ ఎవరు వచ్చారంటే మన డెమో అండ్ రీతు, వాళ్ళిద్దరిని ఒక సెట్ చేస్తారు. నెక్స్ట్ కళ్యాణ్ అండ్ తనుజ, వీళ్ళు మాత్రం ఒక్కొక్క టీం కింద సెట్ చేశారనమాట. ఇప్పుడు ఫస్ట్ టాస్క్లో ఏమి ఇచ్చారు అంటే వాళ్ళ 2 మెంబర్స్లో ఒకళ్ళు పట్టుకోవాలి, దాంట్లో గాజులాగా ఉంటుంది, దాంట్లో ఇసుక పోస్తూ ఉంటారనమాట. ఆ ఇసుకని బ్యాలెన్స్ చేసుకుని ఉండాలి, స్ట్రైట్గా ఉండాలి, కిందకి టచ్ చేయకూడదు అని చెప్పేసి అంటారు. ఇంకోటి ఏంటంటే దీంట్లోని సంచాలకు బాడీ అంతా దాని మీద వేయకూడదు, తర్వాత ఇలా అవ్వకూడదు అని చెప్పేసి అని అంటున్నాడు. అది నేను చెప్తాను పాయింట్ వచ్చినప్పుడు. ఈ విధంగా వస్తుంది, ఒకళ్ళకి ఒకళ్ళు వేసుకోవచ్చు. అంటే ఇప్పుడు సుమన్ శెట్టి శ్రీజ ఉన్నారనుకోండి, శ్రీజ వేరే వాళ్ళ దాంట్లో పోస్తూ ఉంటుంది, కానీ అక్కడికి వెళ్ళి మోసుకొని వచ్చి పోయడం కూడా అది కూడా టాస్క్ వాళ్ళకి. సో సుమన్ ఏమో పట్టుకుంటూ ఉంటాడు, ఇక్కడేమో సంజన పట్టుకుంటూ ఉంటుంది, అక్కడ కళ్యాణం, డెమో, తర్వాత భరణి గారు వీళ్ళైతే పట్టుకునే వాళ్ళు ఉంటారు, మిగతా వాళ్ళంతా తెచ్చి ఇసుక పోస్తూ ఉంటారనమాట. యాక్చువల్లీ శ్రీజ, సుమన్ శెట్టి are flora, Sanjana దాంట్లోనే కొంచెం బలం లేని వాళ్ళు, మిగతా వాళ్ళందరూ బాగా బలం ఉన్న వాళ్ళే. ఇప్పుడు అందరూ ఏం చేస్తారంటే ఫస్ట్ శ్రీజ వాళ్ళు సుమన్ శెట్టిని సంజన వాళ్ళ మీద వేయడానికి మొదలు పెడుతూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు వీక్ కనుక వీళ్ళని ముందు లేపేస్తే తర్వాత వాళ్ళు ముగ్గురు తన్నుకుందామని చెప్పి అనుకుంటారు. ఫస్ట్ సుమన్ శెట్టిని పడిపోయినట్టుగా చూపిస్తారు, సుమన్ శెట్టి వదిలేస్తాడు. ఫస్ట్ వచ్చి మూట పోస్తున్నప్పుడు శ్రీజ అడుగుతుంది సుమన్ శెట్టిని ఎవరు పోసారని చెప్పేసి. ఎవరు పోసారంటే రీతు అని చెప్తుంది. తీసుకెళ్ళి కళ్యాణికి పోయొచ్చు కదా, పోయదు. కళ్యాణికి పోయకుండా ఎవరికి పోస్తుంది? సంజనకి పోస్తుంది శ్రీజ. ఎందుకంటే తను వీళ్ళిద్దరి మీద తను వీక్ కనుక తను ముందు పడిపోతే బాగుంటుందని చెప్పి తను అనుకోని ఉంటుంది, అందుకని. కానీ ఫస్ట్ సుమన్ శెట్టి వదిలేసినట్టు చూపిస్తారు, తర్వాత సంజన వదిలేస్తుంది, తర్వాత కళ్యాణ్, డెమో, నెక్స్ట్ ఎవరు భరణి గారు. వీళ్ళు కళ్యాణ్ భరణి గారు ఇద్దరైతే స్ట్రైట్గా అలాగే పట్టుకుని ఉంటారు, డెమో కూడా పట్టుకునే ఉంటాడు. కానీ ఇమ్ము మాట వస్తే వచ్చి ఏమంటున్నాడంటే నేను కిందకి వెళ్ళిపోతుంది కిందకి వెళ్ళిపోతుంది అనుకోరు, కావాలని అంటున్నాడా లేకపోతే నిజంగానే వెళ్ళిందా అనేది అంత క్లారిటీగా లేదు. కానీ కళ్యాణ్ చూపిస్తున్నప్పుడు భరణి గారు ఏ విధంగా పెట్టుకున్నారు, కళ్యాణ్ కూడా అలాగే పట్టుకున్నాడు. తర్వాత ఏంటంటే కొంచెం బెండ్ అయినప్పుడు తను అంటూ ఉంటే పక్కన భరణి గారితో కూడా బెండ్ అయ్యే ఉన్నది. ఇంకా నీదే బెండ్ అయింది నువ్వే తగిలిసినందుకు కళ్యాణ్ వదిలేశాడు, కావాలని వదిలేసినట్టు అనిపించింది నాకైతే. వదిలేసి కళ్యాణ్ అవుట్ అయిపోయాడు. ఇంకా నెక్స్ట్ మిగిలింది డెమో అండ్ భరణి. వీళ్ళిద్దరి మధ్య ఎవరు గెలుస్తుంటారు? 101% డెమోనే గెలుస్తారు. ఎందుకంటే తను ఒక బాడీ బిల్డర్, జిమ్కి వెళ్తాడు, అన్నీ చేస్తాడు. అసలు సహజంగా వాళ్ళు ఉన్న వాళ్ళందరిలోని డెమో మంచి స్ట్రాంగ్, తర్వాత భరణి గారు, తర్వాత కళ్యాణ్. కళ్యాణ్ ఆడుతాడు కానీ అంతగా వీళ్ళలాగా ఆడలేడు అనమాట, డెమో అంతలాగా ఆడలేడు. డెమో అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తూ ఉంటాడు కదా, కళ్యాణ్ కూడా ఆడతాడు, బట్ వీళ్ళంత కాదు, అంత స్ట్రెంత్ లేదని నాకు అనిపిస్తుంది. మరి ఇవి వీళ్ళు భరణి అండ్ డెమో వీళ్ళిద్దరు ఎవరు చేస్తారంటే డెమో గెలుస్తారు. డెమో అండ్ రీతు వీళ్ళకి ఏంటంటే అక్కడ స్కోర్ బోర్డు కూడా పెడతారు. 100 మార్క్స్ ఎవరికి వస్తాయంటే డెమో అండ్ రీతుకి అయితే వస్తాయి. తర్వాత నెక్స్ట్ మన ఇమాన్యుల్ ఉంటాడు కదా, ఎప్పుడు ఏదో ఒక నవ్విస్తూ ఉంటుంటాడు కదా, ఆ బోర్డుని చూసి నవ్విస్తూ ఉంటుంటాడు. వీళ్ళందరూ నవ్వుతూ ఉంటుంటారు. కొంచెం సేపు కాలక్షేపం అవుతుంది. ఒకళ్ళ మీద ఒకళ్ళు జోక్స్ అవి ఇవి అవుతాయి అన్నమాట. నెక్స్ట్ మళ్ళీ ఇంకో టాస్క్ పెడతారు. ఆ టాస్క్ ఏంటంటే ఒకళ్ళేమో మాస్క్ టైప్ వేసుకుంటారు, దానికి ముళ్ళు అనేవి ఉంటాయన్నమాట, బాక్స్లో ఉంటారు. ఒకళ్ళేమో బెలూన్ ఊదాలన్నమాట. బెల్ మోగినప్పుడు బజర్ మోగుతుంది కదా, అప్పుడు బెలూన్ ఊది దాంట్లో వేయాలి. వీళ్ళు కింద నుంచి ఏంటంటే ఊదుతూ ఉంటారు గాలితో. ఆ ఊదుతూ ఉన్నప్పుడు అది ఆ బెలూన్ అనేది గాలిలో తేలాలన్నమాట. అది టాస్క్. అయితే రీతు ఏం చేస్తున్నదంటే తెచ్చేది పక్క ముళ్ళు మీద వేయాలి కదా, ముళ్ళు మీద వేస్తే అది పగిలిపోతే పగిలిపోతుంది, లేకపోతే గాల్లో అవ్వాలి కదా. రీతు పక్కన వేస్తుంది. ఏదనంటే స్ట్రాటజీ అంటుంది. ఎవరు రాము చెప్తూనే ఉంటాడు అలా వేయకూడదు తప్పు అని చెప్తున్నా వినదు రీతు, కాదు స్ట్రాటజీ నాదని అంటుంది. తర్వాత మిగతా వాళ్ళు కూడా ప్రతి వాళ్ళు కొంచెం తప్పుగానే ఆడతారు అది ఆడడం మాత్రం. ఒక్క సంజన ఫ్లోరా గారు కరెక్ట్గా వేయడం, అది వేయడం, సంజన గారు ఉత్తూ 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 ఉంటే అది గాలిలో తేలుతూ తేలుతూనే ఉంటుంది అన్నమాట. అది తర్వాత బెల్ల మోగిపోద్ది. మోగిన తర్వాత అది మా స్ట్రాటజీ అది ఇది అని అంటుంటే బిగ్ బాస్ చెప్తాడు ఏంటంటే అందరూ స్ట్రాటజీ అని ఆడారు, స్ట్రాటజీకి తర్వాత ఫ్రాడ్ చేయడానికి ఫౌల్ చేయడానికి తేడా ఉన్నది అని చెప్తే అందరూ ఫౌల్ గేమ్ ఆడారు. ఫౌల్ గేమ్ ఆడిన దాంట్లో మొదటి పేరు ఎవరు వస్తుందంటే రీతు అండ్ డెమో అని చెప్పి అంటారు. నిజంగానే రీతు వాదిస్తుంది బాగానే ఫౌల్ గేమ్ ఆడేసి కూడా అని. తర్వాత విజయానికి దగ్గరలో ఉన్నది, విజయాన్ని పొందారు అనలేదు, విజయానికి దగ్గరలో ఉన్నది కరెక్ట్గా ఆడింది ఎవరు అని అంటే సంజన అండ్ ఫ్లోరా అని చెప్తారన్నమాట. కానీ మీ అందరికీ బుద్ధి చెప్పాలి కనుక అందరి స్కోర్ బోర్డులో ఉన్న దాంట్లో సగం చేస్తున్నాను మార్క్స్ అంటాడు. సగం చేపిస్తున్నారంటే ఇప్పుడు ఎవరు వీళ్ళదేమో 100 ఉంటుంది, ఎవరిది రీతు వాళ్ళది 50 అయిపోతుంది. తర్వాత కళ్యాణ్ వాళ్ళది 60 ఉంటుంది, 30 అందరిది హాఫ్ హాఫ్ అయిపోతుంది అన్నమాట. అప్పుడు సంజన కూర్చొని ఏడుస్తూ ఉంటే ఎంతో కష్టంతో ఒక గేమ్ అనేది గెలిచాము, దానికి కూడా మార్కులు దొరకలేదని చెప్పి ఏడుస్తూ ఉంటే అందరూ చూస్తూ ఉంటారు. నిజమే కదా, కష్టపడి కరెక్ట్గా ఆడింది వాళ్ళు, కానీ అందరికీ బుద్ధి చెప్పాలని అందరికీ హాఫ్ మార్క్స్ వేసేస్తారు ఇది. కానీ ఫౌల్ గేమ్ రీతు ఆ మాత్రం అర్థం కాదా, పక్కన వేస్తే అలా గాలిలో తేలుతుంది, నువ్వు పక్కన నువ్వు కూర్చోబెట్టావు దాన్ని, అది తప్పు కదా. ఇది మాట జరిగింది మాట. ఈ టాస్క్లు ఇలా పెట్టడం వల్ల వైల్డ్ కార్డ్స్ని అయితే ఆపగలుగుతారు. నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే ఈ టాస్క్లు 1 by 1 1 by 1 అవుతాయి కదా, వాళ్ళ స్కోర్ బోర్డులో ఎవరికి ఎక్కువ అవుతుందో వాళ్ళిద్దరి మధ్య మళ్ళీ ఇంకొక టాస్క్ పెట్టి టాస్క్ పెడతారు అనుకుంటా. లేకపోతే లీస్ట్లో ఉన్న వాళ్ళ మధ్యన టాస్క్ పెట్టి ఆ టాస్క్లో గెలవలేని వాళ్ళని ఎలిమినేట్ చేసేస్తారు అనుకుంటా. యాక్చువల్లీ ఈసారి ఏంటంటే డబుల్ ఎలిమినేషన్ అలాగనే ఉంటుంది. ఒకటేమో సాటర్డే ఎపిసోడ్లో చేసేస్తారు, ఎందుకంటే సండేలో వైల్డ్ కార్డ్స్ అనేది ఎంట్రీ అవుతున్నది. తర్వాత ఒకటేమో మిడ్ వీక్ చేసేయచ్చని అనిపిస్తున్నది. ఒకవేళ లేదు అంటే టాస్క్లో పెడుతున్నారు కనుక రెండు సాటర్డేనే ఎలిమినేట్ అవ్వచ్చేమో అని నేను అనుకుంటున్నాను. కొంతమంది అంటున్నారు ట్రిపుల్ కూడా అవ్వచ్చు. ట్రిపుల్ మాత్రం అవ్వదండి, డబుల్ ఎలిమినేషనే అవుతుంది. ఎందుకంటే డబుల్ ఎలిమినేషన్ అయిందనుకో, ఇప్పుడు ఎంత 10 మెంబర్స్ ఉన్నారు కదా, 2 మెంబర్స్ ఎలిమినేట్ అయిపోతారు, 8 ఉంటారు. తర్వాత వచ్చేవాళ్ళు 6 కనుక 8 + 6 14 అవుతారు అనమాట. ఇప్పుడు 12 ఉన్నారు కదా, 12 ఉన్నారు, 12లో నుంచి 2 మైనస్ అయితే 10 ఉంటారు, 10 + 6 16 అవుతారు అనమాట. అది మాట. మరి నేను చెప్పిన ఈ రివ్యూ అనేది, ఈ అప్డేట్స్ అన్నీ నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే మీరు ఏం చేయాలి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టడం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ కొడితే దీనికి రీచ్ ఉంటుంది అంతే. ఇదే మీరు చూసినందుకు మా మీద అభిమానంతో మీరు చేసే పని ఒకటే ఒకటి, లైక్ కొట్టడం అన్నమాట. హైప్ ఉన్నది, హైప్ బటన్ కూడా క్లిక్ చేయొచ్చు. క్లిక్ చేస్తే మరికొద్దిగా వీడియో ముందుకెళ్తుంది అంతకంటే ఇంకేమీ లేదు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Okay, bye bye.